Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను క్రిస్పీ క్రిస్పీగా దొండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేశానో చూద్దామా? నేను దీనికోసం అయితే హాఫ్ కిలో దొండకాయలు తీసి నీట్గా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు దొండకాయలు అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. దొండకాయలు చూసారా పండిపోయినాయి. కూరగాయలు ఏమో రేట్లు పెరిగిపోతున్నాయి. తెచ్చిన రెండు రోజులకి దొండకాయలు అయితే పండిపోయినాయి. పండిపోయినాయి కదా అని అవి అయితే వేస్ట్ చేయనండి, వాటితో పచ్చడి చేసేస్తా. మంచిగున్న దొండకాయలను మాత్రం తీసుకొని ఫ్రైకి అయితే యూజ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి దొండకాయలు. ఈ మిగిలిన పండిపోయినవి మాత్రం పచ్చడి చేసేస్తాను. ఇప్పుడు ఫ్రైకి చేసుకున్న దొండకాయల్లో మనం ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లో రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే నాలుగు టీ స్పూన్ల రైస్ ఫ్లోర్ అయితే వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ వేసుకోవడం వలన అయితే ముక్కలకి మంచిగా క్రిస్పీనెస్ అనేది బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూను ధనియా పౌడరు, హాఫ్ స్పూను పసుపు, అలాగే ముక్కలకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇంకా దీంట్లో సాల్ట్ కూడా సరిపడా వేసుకొని ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెం మాత్రమే వేసుకొని కాస్త పొడి పొడిలాడేటట్టే కలుపుకోవాలి. మరి వాటర్ ఎక్కువ వేసుకోవడం వలన ఆయిల్ అయితే ఎక్కువ పీల్చేసుకుంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం తడుపుకుంటూ ముక్కలన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ముక్కలు కలుపుకొని పక్కకు పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని బెండ దొండకాయ ముక్కల్ని మనం పకోడీలు ఫ్రై చేసినట్లయితే మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇది మాత్రం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి మీరు కూడా. ఇలా కొన్ని కొన్నిగా వేసుకోవాలి ఆయిల్కి సరిపడా. చూసారు కదండి, ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే పక్కకు వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మంచిగా క్రి ఇట్లా వేస్తుంటే క్రిస్పీగా గల్లు గల్లమంటున్నాయి ముక్కలు. సో ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి.
అట్లా చూస్తే అది అయితే స్మెల్ ఎంత బాగా వస్తుందంటే ఫ్రై చేస్తుంటే పకోడీల్లానే వస్తుంది. ఈ మంచిగా ఏదైనా పప్పుచారు అట్లాంటివి చేసుకుని ఇది చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన ముక్కల్ని కూడా వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కిలో దొండకాయలు కట్ చేస్తే పావు కిలో దొండకాయలు బాగున్నాయి, పావు కిలో దొండకాయలు అయితే పండిపోయినాయి. ఇక వాటిని అయితే పచ్చడి చేసేస్తున్నా, ఇవేమో ఫ్రై చేస్తున్నా. చూస్తారు కదా, ఈ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం ఈ వేడిగున్న ఆయిల్లోనే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉన్నందుకు చక్కగా ఫ్రై అయిపోయింది కరివేపాకు వేయగానే. ఈ కరివేపాకు అంతా తీసేసుకున్న తర్వాత దీంట్లోనే పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి పల్లీలు రెండు వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత అయితే పల్లీలు వేసి వేయించుకోవాలి. ఏమైనా నూనెలో ఫ్రై చేసినాక పచ్చిమిర్చి భలే టేస్ట్ అనిపిస్తాయి కదా. నాకైతే ఇట్లా పచ్చిమిర్చి ఇలా తినడం చాలా ఇష్టం. కొంచెం స్పైసీగా తినడం బాగా ఇష్టం అనిపిస్తుంది నాకు. ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసేసుకుంటే దొండకాయ ఫ్రైలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా తిప్పుకుంటూ అవి ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా దొండకాయ ముక్కల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా ఈ దొండకాయ ఫ్రై అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా, ఇది సైడ్ డిష్గా బాగుంటుంది. పప్పుచారు, టమాటా చారు ఇలా చారులకి పక్కకు పెట్టుకుంటే సూపర్ అదిరిపోతుంది అనమాట.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching.